నమస్కారం అండి వాసంతి గారు. అమ్మమ్మ గారి ప్రోగ్రామ్ చాలా బాగుందండి. కానీ మీకు ఈ కాన్సెప్ట్ ఎట్లా వచ్చిందో తెలియదు కానీ నిజంగా అండి చిన్నప్పటి రోజులు అవన్నీ గుర్తు చేసుకునేటట్టు చాలా బాగుంది. అన్నీ అన్ని మెమోరీసే కదండి. ఇప్పుడు మనకంతా మన పిల్లలు మన మనవరాళ్ళు ఇదే ఐడియా ఉంటుంది కానీ అది ఉండదు కదా. అవి మీరు గుర్తు చేస్తాను. మా మా అమ్మమ్మకి ఇద్దరు బిడ్డలు, ముగ్గురు కొడుకులండి. అమ్మమ్మకి ఇద్దరు బిడ్డల్లో మా అమ్మనే పెద్దది. అమ్మగారికి మేము 10 మంది అండి సంతానము. అందుకని మా అమ్మమ్మ ఎక్కువ మా దగ్గరే ఉండేదండి. మా అమ్మమ్మ గారిది పాలెం. పాలెం నుంచి ఎక్కువ అమ్మమ్మ మా దగ్గరే ఉండేదండి. అంటే మేము వెళ్ళేవాళ్ళం పాలెము. కాకపోతే ఏంటంటే మా అమ్మకు 10 మంది సంతానం అయ్యేదాకా ఇక పిల్లల్ని చూడడము, అమ్మకు అందులో కూడా షాప్ ఉండేది. షాప్ బాగా నడుస్తుంది వాళ్ళకి. మా అమ్మ మా నాన్నకి షాప్ చూడటమే సరిపోతుంది. అందుకని మేమంతా చిన్న చిన్నగా ఉన్నాం అనేసి ఎక్కువ మా అమ్మ మా దగ్గరే ఉండేది. అమ్మమ్మ మా దగ్గరే ఉంది. ఉండడం వల్ల మమ్మల్ని ఇక కొంచెం స్నానం అని మంచి చెడు అంతా అమ్మమ్మ ఎక్కువ చూసుకునేది. మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోకపోవచ్చు కానీ అమ్మమ్మ మా దగ్గరే ఎక్కువ ఉండేది. మా మామయ్యలు, ఇద్దరు మామయ్యలు, ముగ్గురు మామయ్యలు, ఒక పిన్ని. అమ్మమ్మ ఏంది ఎక్కువ మమ్మల్ని ఏమన్నా కావాలంటే తెచ్చియడము. మా అమ్మ వాళ్ళకి భూములు బాగున్నాయి, చేలు కానీ పొలాలు కానీ. చేనుకు తీసుకెళ్ళడము, అక్కడ చెనక్కాయలు కందికాయలు ఇవన్నీ ఉంటాయి కదండి, తీసుకొచ్చి ఉడకబెట్టేది. ఉడకబెడితే నేను చిన్నదాన్ని, నాకు మరిన్ని కావాలనేసి అడుగునంతా పొట్టు పోసి పైన నాలుగు వేసి ఇచ్చేది. ఎందుకంటే నేను మరిన్ని కావాలని ఎప్పుడు ఏడుస్తా, చిన్నదాన్ని కదా గొడవ చేస్తాను భయంతో. వీళ్ళందరూ కొన్ని పెట్టినా తింటారు కానీ నేను తినను అనేసి ఆమె అట్లా ఆ టెక్నిక్ ఉపయోగించేది. ఏదన్నా ఉడకబెట్టినియండి, లేదంటే మా అమ్మ రాగానే నేను చెప్తా. అందుకని ఆ భయానికైనా అడుగునంతా పొట్టు పోసేది. ఏ కందికాయలు ఉడకబెట్టని, చెనక్కాయలు ఉడకబెట్టని, ఏం ఉడకబెట్టని. ఈవెన్ ఇంటి ముందుకు ముంజలు వచ్చినాయి అనుకోండి, ఆ ముంజలు ఏదైనా ఫస్ట్ నాకు ఎన్ని కావాలో ఇచ్చాక వాళ్ళందరికీ ఇచ్చేది. అట్లా చేనుకు కూడా తీసుకెళ్ళినా కూడా మంచి చేనుకు తీసుకెళ్ళేది. నేను ఎక్కువ అల్లరి చేస్తాను. ఒకరోజు ఈ తొడకి ఒక వాత పెట్టిందండి పొయ్యిలో కట్టెతోని. మా అమ్మకి నేను చిన్నదాన్ని అయితే నేనంటే చాలా ఇష్టం మా అమ్మకి. అందువల్ల ఆహా ఎందుకు కావాల్సిన మీకు అల్లరి చేస్తే చేసింది అనేది. అట్లా మా అన్నయ్యలు మా అక్కలు అందరికి కూడా మా అమ్మమ్మ అంటే చాలా ఇష్టం అండి. మేము ఇంతమంది కదా, అయినా పాపం ఇసుక్కోకుండా మా అందరినీ చూడడం, స్నానాలు చేపించడము ఇవన్నీ బాగా చేసి ఇంచుమించు నాకు ఒక 9, 8, నేను 8 ఇయర్స్ 9 ఇయర్స్ వచ్చేంత వరకు అమ్మమ్మ ఉందండి. ఆ తర్వాత అమ్మమ్మ రొమ్ము క్యాన్సర్తో ఒక 2-3 నెలలు మంచంలో పడ్డది, చనిపోయింది తర్వాత అమ్మమ్మ. ఇదండి. కానీ వాసంతి గారు చాలా బాగా మీకు ఐడియా వచ్చిందండి కాన్సెప్ట్. ధన్యవాదాలండి.